Dust allergy, sinus, asthma, psoriasis hundred percent treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy M D doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతి విషయంలో రోజుకొక డెవలప్మెంట్. ఇప్పటివరకు సీడ్ యాక్సిస్ రోడ్డే ఒక మహా రహదారిగా ఉండబోతుంది. దానికి తగ్గట్టుగా అంతర్వలయ రహదారి, బహిర్వలయ రహదారి అంటే inner ring road, outer ring road అనేటువంటి ప్రణాళికలు ఉండేవి. అయితే విజయవాడ తూర్పు బైపాస్, పశ్చిమ బైపాస్ అనేటువంటి ప్రణాళికలకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం, గత ప్రభుత్వం అమరావతి నిర్మాణ ప్రణాళిక పైన పూర్తి స్థాయి నిర్లక్ష్యం వహించడంతో ఇప్పుడు రహదారి వ్యవస్థలో రోడ్ నెట్వర్కింగ్లో సిఆర్డీఏ ప్రత్యేక దృష్టి పెట్టింది. అమరావతిని బయటి ప్రపంచంతో అనుసంధానించే దిశలో ప్రధానంగా నేషనల్ హైవే సిక్స్టీన్తో కనెక్ట్ చేసేటువంటి ప్రక్రియలో మూడు ప్రధాన మార్గాల్ని ఏపీసీఆర్డీఏ ప్రస్తుతం ప్రతిపాదిస్తుంది. ఈ మార్గాలు ఏంటి? ఒకటి సీడాక్సిస్ రోడ్ అయితే మిగతా రెండు మార్గాలు ఎక్కడున్నాయి, ఏ విధంగా దీన్ని కనెక్ట్ చేయబోతున్నారు, ఒకసారి ఈ అంశాలని పరిశీలిద్దాం. అమరావతికి సంబంధించినటువంటి మహారహదారి సీడాక్సిస్ రోడ్డుగా మనం చూస్తే కనుక సీడాక్సిస్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి గతంలోనే ప్రతిపాదనలు పూర్తయినాయి. అలానే రెండు దశలుగా దీని నిర్మాణాన్ని చేయాలని కూడా మొత్తం రోడ్డు వ్యవస్థగా ఇది ప్రతిపాదించారు అమరావతికి సంబంధించి. ఎందుకంటే రాజధాని ప్రాంతానికి సీడ్ క్యాపిటల్ ఏరియాకి వెళ్ళేటువంటి రహదారుల్ని విస్తృతంగా డెవలప్ చేయాలి, యాభై ఏళ్ల ప్రణాళికతో ఉండాలని ఇన్నర్ రింగ్ రోడ్డు అలానే ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. కానీ విజయవాడ బైపాస్ ఎప్పుడైతే అమరావతి మధ్యలోంచి వెళ్ళేటువంటి ప్రణాళిక సిద్ధమైందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇన్నర్ రింగ్ రోడ్ని డ్రాప్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఔటర్ రింగ్ రోడ్డు మాత్రమే ఉంటుంది. అయితే కేంద్రానికి అంటే రాజధాని కేంద్రానికి బయట ప్రపంచంతో అనుసంధానించేటువంటి విషయంలో ప్రధానంగా సీడ్ యాక్సిస్ రోడ్ ఒక ముఖ్య భూమిక పోషించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గతంలో అధికారంలో ఉన్న సమయంలోనే తెలుగుదేశం ప్రభుత్వం సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించి ఒక భారీ ప్రణాళికను రూపొందించింది. రెండు దశలుగా, రెండు ప్యాకేజీలుగా ఇక్కడ నిర్మాణ ప్రక్రియను చేపట్టింది. అమరావతిలోకి ఎంటర్ అవ్వాలంటే ఇదే ప్రధానమైనటువంటి రహదారి అవుతుంది. సో ఇప్పుడు ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం మొత్తం ఇరవై రెండు కిలోమీటర్ల మేర జరిగేటువంటి నిర్మాణంలో పద్దెనిమిది కిలోమీటర్ల పైన పూర్తయింది. అయితే సెకండ్ ఫేజ్, సెకండ్ ప్యాకేజ్లో మోస్ట్ కాంప్లికేటెడ్ వర్క్స్ అన్నీ ఉన్నాయనేటువంటి ఆలోచనతో ఉన్నారు. సో ఆ మిగిలిన నాలుగు కిలోమీటర్ల రహదారి కూడా పెండింగ్ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మాత్రమే వర్క్స్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సమాంతరంగా సీడ్ యాక్సిస్ రోడ్డుని ఈ వన్ ఈ త్రీగా పేర్కొంది అమరావతి సిఆర్డిఏ. ఈ త్రీ అంటే ఈస్ట్ వైపు, అంటే తూర్పు నుంచి పడమరకు వెళ్ళేటువంటి రహదారుల కింద అమరావతిలో ఉన్నటువంటి రోడ్డు నెట్వర్కింగ్ వ్యవస్థని సాధారణంగా మన దేశంలో ఎక్కడైనా కానీ రహదారులు వంకర టింకరగా ఉంటాయి కాబట్టి అమరావతిలో మాత్రం గ్రిడ్ రూపంలో నేరుగా స్ట్రైట్గా ఉండేటువంటి రహదారులకే రూపకల్పన చేశారు. అన్ని రహదారులు కూడా యాభై నుంచి అరవై అడుగులు ఉండేటువంటి రహదారుల కింద తీర్చిదిద్దాలనేటువంటి ప్రణాళికను చేశారు. జంక్షన్లను ప్రత్యేకంగా ట్రాఫిక్ ఐలాండ్స్తో అందంగా అలంకరించేటువంటి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ క్రమంలోనే ఈ గ్రిడ్ రహదారిలో కీలకమైనటువంటి ఈ త్రీ రహదారినే సీడ్ యాక్సిస్ రోడ్ అంటారు. ఈ సీడ్ యాక్సిస్ రోడ్ని ఇప్పుడు పద్దెనిమిది కిలోమీటర్ల మేర నిర్మాణం పూర్తి చేశారు. మిగిలిన నాలుగు కిలోమీటర్ల మేర నిర్మాణం చేయడం కోసం ఒక ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఆ ప్రణాళిక ప్రకారం అది నేషనల్ హైవే సిక్స్టీన్, అంటే ఇది నేషనల్ హైవే సిక్స్టీన్, దీన్ని కనెక్ట్ చేసేటువంటి ప్రణాళికని సెకండ్ ప్యాకే ప్యాకేజ్లో ప్రభుత్వం చేపట్టబోతుంది. దీనికి సంబంధించి ఒక భారీ బడ్జెట్ అలానే కాంప్లికేటెడ్ అంశాలు కూడా ఇందులో ముడిపడి ఉన్నాయి కాబట్టి దీన్ని వీలైనంత వేగంగా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఏపీ సర్కార్ చేస్తుంది. అమరావతి ప్రాంతానికి ఒక మధ్యస్థంగా అంటే కరకట్ట రోడ్డే ప్రధానమైనటువంటి రహదారి. ఇది మొత్తం అమరావతికి సంబంధించినటువంటి ప్రణాళిక. సో ఇందులో మనం చూస్తే కనుక కీలకమైనటువంటి సీడాక్సిస్ రోడ్డు నిర్మాణ దశ మనం క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. ఇది కృష్ణానదికి సమాంతరంగా సీడాక్సిస్ రోడ్డు నిర్మాణం జరిగింది. ఇది ఒక భారీ రహదారి అవుతుంది. అలానే అమరావతిలోకి ప్రధానమైనటువంటి ఎంట్రీ పాయింట్గా కూడా సీడాక్సిస్ రోడ్డే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి భారీ నిర్మాణం ఇక్కడ ఇక్కడ వరకు జరిగింది. అంటే ప్రస్తుతం chandrababu నాయుడు నివాసం ఉంటున్నటువంటి ఇంటి దగ్గర వరకు కూడా నిర్మాణ ప్రక్రియ పూర్తయింది. మిగిలినటువంటి ప్యాకేజీని తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ ప్రాజెక్ట్ని ప్రకాశం బ్యారేజీకి సమాంతరంగా ఇటు తీసుకొచ్చి కృష్ణా వారధి దగ్గర అంటే నేషనల్ హైవే సిక్స్టీన్కి కనెక్ట్ చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సమగ్ర ప్రణాళికని, అంటే ఇక్కడ ఒక భారీ ట్రంపెట్ జంక్షన్ని రూపొందించబోతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికను కూడా రిలీజ్ చేసింది. ఈ నిర్మాణానికి సంబంధించి మధ్యలో ఫ్లైఓవర్ల నిర్మాణం కూడా జరగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ పరిసరాల్లో ఉన్నటువంటి పెద్ద రహదారి ఉంది. ఆ రహదారి పైనుంచి అలానే ఇక్కడ కొండవీటి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఉంది. వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేస్తూ సీతానగరం కొండకి వారుగా ఈ విధంగా వచ్చి ఇక్కడ ఒక భారీ ట్రంపెట్ జంక్షన్ రూపంలో ఇక్కడ నిర్మాణాన్ని చేపట్టాలనేటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. అతి త్వరలోనే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సినటువంటి చర్యలను కూడా చేపట్టబోతుంది. ఇక్కడ భారీ ట్రంపెట్ జంక్షన్ ఏర్పడబోతుంది. సో ఇక్కడ ట్రాఫిక్కి సంబంధించి కూడా ఒక మ్యాప్ని రిలీజ్ చేసింది సిఆర్డిఏ. ఆ మ్యాప్ ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజధానిలోకి వెళ్ళేటువంటి ప్రధాన రాజమార్గంగా సీడాక్సిస్ రోడ్ ఉంటుంది. అలానే ఇది నాలుగు నాలుగు ఎనిమిది వరుసల రహదారిగా తీర్చిదిద్దేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలను కూడా సిద్ధ సిద్ధం చేశారు. ప్రస్తుతానికి ఆరు వరుసల రహదారిగా డెవలప్ చేస్తారు. తర్వాత సర్వీస్ రోడ్ల రూపంలో మరొక రెండు వరుసలు డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది సీడాక్సిస్ రోడ్డు ప్రణాళిక. అలానే ఇప్పుడు దీనికి సమాంతరంగా, ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రతిపాదనను పక్కన పెట్టినటువంటి నేపథ్యంలో ఈ రహదారికి సమాంతరంగా ఉన్నటువంటి మరొక రెండు రహదారుల్ని కూడా నేషనల్ హైవేకి కనెక్ట్ చేయాలని ఏపీసీఆర్డీఏ డిసైడ్ చేసింది. అందులో సో ఈ విస్తరణలో భాగంగా, రహదారి నెట్వర్క్ విస్తరణలో భాగంగా రెండు అంశాలని దృష్టిలో పెట్టుకుంది ఏపీసీఆర్డీఏ. ప్రధానంగా సమాంతరమైనటువంటి గ్రిడ్ నెట్వర్క్ ఉన్నటువంటి ఈ రహదారులకి సంబంధించి రెండు, అంటే ఈ లెవెన్ ఈ లెవెన్ అలానే ఈ థర్టీన్ ఈ రెండు రహదారులను కూడా మరికొంత విస్తరించడం ద్వారా నేషనల్ హైవేకి కనెక్ట్ చేయాలనేటువంటి నిర్ణయానికి ఏపీసీఆర్డీఏ వచ్చింది. దీనికి తగ్గట్టుగా ప్రణాళికల్ని రూపొందించారు. ఇక్కడ నవులూరు దగ్గర ఈ రహదారులు నేషనల్ హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించినటువంటి వర్క్స్ కూడా ప్రారంభించేటువంటి ఆలోచనతో ఏపీసీఆర్డీఏ కొంత కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే నవులూరు దగ్గర నుంచి విస్తరించేటువంటి ఈ రహదారికి సంబంధించి ఒక రహదారిని నాలుగున్నర కిలోమీటర్ల పైన పొడిగించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రధానంగా ఇక్కడ నుంచి మనం గమనించవచ్చు, నాలుగున్నర కిలోమీటర్ల మధ్యలో కొండ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇది నాలుగున్నర కిలోమీటర్లు పొడిగించేటువంటి అవకాశం ఉంది. మరొక రహదారిని రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు పొడిగించేటువంటి అవకాశం ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటి ప్రతిపాదన ఉంటే కనుక ఈ రహదారులు ఇన్నర్ రింగ్ రోడ్డు కనెక్ట్ అయి ఉండే, కానీ ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటి ప్రతిపాదన లేదు కాబట్టి ఇప్పుడు వీటి విస్తరణని నేషనల్ హైవేకి కనెక్ట్ చేయడం అంటే గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు అమరావతి రాజధానిలోకి వెళ్ళాలంటే ఈ రెండు మార్గాల్లో దేన్నైనా ఎంచుకోవచ్చు. అలానే విజయవాడ వైపు నుంచి వచ్చేటువంటి మార్గాలు నేరుగా సిఆర్డీఏకి వెళ్ళాలంటే కనుక ఏపీ సీడ్ యాక్సిస్ రోడ్లోంచి, అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్లోంచి లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక రోడ్ కనెక్టివిటీకి సంబంధించి ఒక ప్రణాళికను అయితే సిద్ధం చేశారు. ఈ ప్రణాళికని అప్రూవ్ చేసిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం అప్రూవ్ చేసిన తర్వాత రహదారి నెట్వర్క్ విస్తరణకు సంబంధించి అమరావతిలో మరొక రెండు రాజమార్గాల్ని సిద్ధం చేసేటువంటి ప్రణాళికలు ఉన్నాయి. ఎందుకంటే సీడ్ యాక్సిస్ రోడ్డు ఆల్మోస్ట్ ఎనభై శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు. అయితే ఈ జంక్షన్, ట్రంపెట్ జంక్షన్ ప్రతిపాదన ఉన్నదే కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్ అవుతుంది కాబట్టి కనీసం రెండు సంవత్సరాలు ఈ నిర్మాణానికి పట్టే అవకాశం ఉంది. కొంత మధ్యలో భూసేకరణ చేసేటువంటి అంశం దీనిలో ముడిపడి ఉంది కాబట్టి వీలైనంత వేగంగా అది ప్రారంభించాలని ఆలోచిస్తున్నారు. దానికి సమాంతరంగానే ఈ రెండు రహదారులకి సంబంధించి కూడా భూసేకరణ సమస్య చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రదేశాల్లో పనులు ప్రారంభిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాజధానికి మొదటి రాజమార్గం, మొదటి కనెక్టివిటీ ఈ మూడిట్లో ఏదైనా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. దీనికి తగ్గట్టుగా ఏపీడి ఏపీసీఆర్డీఏ ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వ ఉపరితల రహ రహదారుల సంస్థ కేంద్ర శాఖ నుంచి కూడా సహకారం తీసుకోవాలని, ముఖ్యంగా రహదారుల విస్తరణకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి తరుణంలో ఈ ప్రతిపాదనల్ని అధికారులు ప్రభుత్వానికి పంపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.